శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అగజానన పద్మార్కం గజాననమహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. అలాగే ఈ వశిష్ఠ అగస్త్య మహర్షుల యొక్క జన్మరహస్యాన్ని చెప్పినటువంటి పులస్త్య బ్రహ్మగారు చెప్తూ ఉన్నారు. పూర్వకాలంలో నిమి చక్రవర్తి ఒక సందర్భంలో స్త్రీలతో జూదం ఆడుతూ ఉన్నాడు. అలా ఆయన నిమి చక్రవర్తి జూదం ఆడుతున్నటువంటి సమయంలో వశిష్ఠ మహర్షి ఈ నిమి ఈ నిమి చక్రవర్తి నిమి చక్రవర్తి దగ్గరికి వచ్చాడు. అయితే ఆటలో వ్యస్తుడై ఉన్నటువంటి ఈ నిమి చక్రవర్తి వశిష్ఠ మహర్షిని గమనించలేదు. తన యొక్క పరిచారకులు చెప్పినా కూడా దాని గురించి పెద్దగా పట్టించుకోలేదు. దాంతో వశిష్ఠుడికి దేహం వచ్చింది. వశిష్ఠుడికి కోపం వచ్చింది. కోపం వచ్చి, నువ్వు ఇక్కడ ఉండి కేవలం నీ విలాసం కోసం జూదం ఆడుకుంటూ వచ్చినటువంటి నిన్ను గౌరవించలేదు, నా రాకను నువ్వు గమనించలేదు. ఏ దేహంతో అయితే ఈ అకృత్యాన్ని చేశావో ఆ దేహం నీకు లేకుండా పోగాక నువ్వు విదేహుడు అవుతావు అని చెప్పి శపించాడు. విదేహుడు అంటే దేహం లేనటువంటి వాడు, జీవించే ఉంటాడు కానీ దేహం అనేటటువంటి వాడు ఎవరికీ కనపడదు. నిమి చక్రవర్తి కూడా చాలా గొప్పవాడు. అయితే ఋషులంటే మహర్షులంటే చాలా గౌరవభావాలు ఉన్నటువంటి వాడు. ఏదో పొరపాటు వల్ల తప్పు జరిగింది, కానీ దానికి శిక్ష చాలా దారుణంగా వేశాడు. దేహం లేకుండా ఉండమని చెప్పి శపించాడు. అంటే తను ఇంకా ఎవరికి కూడా కనిపించడు.
వెంటనే ఆయన అన్నాడు, సరే నన్ను శపించావు కదా, నన్ను నాకు ఏ రకమైనటువంటి శాపాన్ని ఇచ్చావో అదే శాపం నీకు కూడా కలుగుగాక అని చెప్పి ఆయన వశిష్ఠుడిని శపించాడు. దాంతో ఇప్పుడు ఇద్దరూ కూడా దేహం లేనటువంటి వాళ్ళు అయిపోయారు. నిమి చక్రవర్తికి దేహం లేదు, వశిష్ఠుడికి కూడా దేహం లేదు. అయితే ఇలా వీరిద్దరికీ దేహం లేకపోవటం, వశిష్ఠ మహర్షికి దేహం లేకపోవడం అనేటటువంటిది మరి చాలా అనేకమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తుంది. దాంతో ఈ శాపాలు ఎలా పోతాయి? ఈ శాపాలని నివారించగలిగినటువంటి వాడు బ్రహ్మదేవుడు ఒక్కడే అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా, అయ్యా శరణు, ఏ ఏదో రకంగా మా శాపాల నుంచి నివృత్తి చెప్పండి, నన్ను ఆయన శపించాడు, ఆయన నేను శపించాను ఇప్పుడు అని చెప్పి ఆయన అడిగినప్పుడు, నిమి మానవుల యొక్క నేత్రాలనే నీ దేహంగా చేసుకుని ఉంటావు, నువ్వు వాటిలోనే నివసిస్తుంటావు అని చెప్పి ఈ నిమి చక్రవర్తికి ఊరట కలిగించాడు. అందుకే మనం కనురెప్పలు ఎప్పుడైతే వాలుస్తామో అప్పుడు నిమికి విశ్రాంతి, అందుకే నిమేషములు అనేటటువంటివి ఏర్పడ్డాయి. ఇంకా వశిష్ఠుడికి కూడా దేహం లేకుండా ఉండమని చెప్పి శపించాడు కాబట్టి ఆ వశిష్ఠుడు బ్రహ్మగారి యొక్క అనుజ్ఞతో ఒక జలకుంభాన్ని ఆవాసంగా చేసుకున్నాడు. చేసుకున్నటువంటి వాడు ఆ జలకుంభం నుండి ఆయన ఉద్భవించాడు. తర్వాత అగస్త్యుడు కూడా ఆ రకంగానే ఆ ఇంతకుముందు చెప్పినటువంటి విషయం ప్రకారం ఆయన కూడా ఆ జలకుంభం నుండి ఉద్భవించాడు. ఇలా ఉద్భవించినటువంటి వారిలో అగస్త్యుడు మలై పర్వతాన్ని చేసుకుని చేరుకుని అక్కడ చాలా గొప్ప తపస్సు చేశాడు. ఇలా ఆయన గొప్ప తపస్సు చేస్తుంటే రాక్షసులు అప్పటికి దేవతలను ఇబ్బంది పడుతున్నారు, అలాగే అనేకమైనటువంటి మునిగణాలందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నాడు. దాంతో అగస్త్యుడు ఆయన సముద్రాన్ని పానం చేశాడు. పానం చేసి వారందరి యొక్క వారందరినీ కూడా దేవతలు సంహరించేలా చేశాడు. దాంతో దేవతలు అలాగే త్రిమూర్తులు వారందరూ కూడా అగస్త్యుని యొక్క గొప్పదనాన్ని, ఆయన యొక్క తపోబలాన్ని వారందరూ కూడా చాలా గొప్పగా ప్రశంసించారు. ఎప్పుడైతే అగస్త్యుడు దేవతల యొక్క కోరిక ప్రకారం సముద్రాన్ని అవపోసన పట్టేశాడో, దేవేంద్రుడు మీరు చేసినటువంటి పని వల్ల మా పని అనేటువంటి చాలా సులభంగా జరిగిపోయింది. మీరు సముద్రాన్ని ఇంకింపజేశారు, మేము చంపేశాం. కాబట్టి ఏదైనా మీకు వరాలను ఇస్తాను, మీరు వరాలు కోరుకోండి అని చెప్పి ఆయన కోరుకున్నప్పుడు, నేను దక్షిణాకాశ మార్గంలో విమానవాసిగా ఉంటాను, విమానంలో ఉంటాను. ఆకాశంలో నేను ఎలా ఉండగా ఎవరైతే నన్ను పూజిస్తారో వారికి సప్త ద్వీపాధిపత్యం జరుగు దక్కుతుంది. అలాగే పుష్కర క్షేత్రంలో ఉన్నటువంటి నా ఆశ్రమాన్ని కీర్తించేటటువంటి వారికి అంతకంటే గొప్ప పుణ్యఫలితం కలుగుతుంది. అలాగే పుష్కర క్షేత్రంలో భక్తి శ్రద్ధలతోటి ఎవరైతే శ్రాద్ధాన్ని నిర్వహిస్తారో అటువంటి వారి యొక్క పితృదేవతలందరూ కూడా స్వర్గవాసులు అయ్యేదురుగాక. ఇవి నాకు కావాల్సినటువంటి వరాలు అని చెప్పి అగస్త్యుడిని కోరుకు ఆ అగస్త్యుడు దేవేంద్రుని కోరుకున్నాడు. అంటే ఒక్క వరం కూడా ఇందులో తన కోసం కోరుకున్నది ఒక్కటి లేదు, అన్నీ కూడా లోక కళ్యాణం కోసం కోరుకున్నవే. సరే అని చెప్పి దేవేంద్రుడు అలాగే త్రిమూర్తులు వీరందరూ కూడా ఈయన అడిగినటువంటి వరాలన్నింటినీ కూడా అనుగ్రహించి వారందరూ కూడా వెళ్ళిపోయారు. కాబట్టి అటువంటి గొప్పవాడు అగస్త్య మహర్షి. అందుకే ఆయన్ని దేవతలు కూడా పూజిస్తారు. ఎలా పూజిస్తారంటే ఆయన్ని పూజించడానికి మనం ఒక్క శ్లోకాన్ని చెప్పుకుంటే సరిపోతుంది. కాశ పుష్ప ప్రతీకాశ అగ్నిమారుత సంభవ మిత్రా వరుణయోహ పుత్ర కుంభయోనే నమోస్తుతే. ఈ ఒక్క శ్లోకాన్ని చెప్పుకుని ఆ అగస్త్య మహర్షిని చక్కగా ప్రార్థించడం ద్వారా అగస్త్య మహర్షి యొక్క అనుగ్రహాన్ని, అంటే సకల దేవతల చేత పూజింపబడేటటువంటి అగస్త్య మహర్షి యొక్క అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. కాశ పుష్ప ప్రతీకాశ అగ్నిమారుత సంభవ మిత్రా వరుణయోహ పుత్ర కుంభయోనే నమోస్తుతే. అలాగే ఇలాగా ఆ అగస్త్యుణ్ణి ప్రార్థించి ఒక కంచు పాత్ర, గంట, పూలమాలలు, ఏడు ధాన్యపర్వతాలు, తెల్లని గోవులు, ఏడు సంఖ్యలో ఉన్నటువంటివన్నీ కూడా దానం ఇవ్వటం ద్వారా, దీన్ని ఒక వ్రతంగా చేయటం ద్వారా అగస్త్యుని యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. అలాగే ఈ వ్రతాన్ని చేసేటటువంటి కాలంలో పండ్లను మాత్రం తీసుకోకూడదు, అది ఒక నియమంగా ఈ వ్రతానికి ఉంది అని చెప్పి చెప్తూ, తర్వాత భుక్తిని ముక్తిని ప్రసాదించేటటువంటిది, స్త్రీలకు సౌభాగ్యాన్ని కలుగజేసేటటువంటిది, శత్రువుల్ని నశింపజేసేటటువంటిది, ఆరోగ్యాన్ని చక్కగా పెంపొందించేటటువంటిది ఏదైనా వ్రతం ఉంటే కనుక దాన్ని కూడా చెప్పమని చెప్పి భీష్ముడు అడగ్గా దానికి పులస్త్యబ్రహ్మ చెప్తూ ఉన్నాడు.
శివపార్వతుల యొక్క సంవాద రూపంలో ఉన్నటువంటి విషయాన్ని నీకు చెప్తున్నాను, విను. లక్ష్మీదేవికి అలాగే సావిత్రీదేవికి తనకు శాపాలు ఇచ్చింది ఆ సావిత్రీదేవి అని చెప్పి తెలుసుకున్నటువంటి ఆ గౌరీదేవి మళ్ళీ గాయత్రీదేవి లక్ష్మీదేవికి కొన్ని వరాల్ని అనుగ్రహించింది. లక్ష్మీదేవి ఎక్కడ ఉన్నా కూడా సంపదలే, సౌభాగ్యాలు ఉన్న చోట ఆ లక్ష్మీదేవి ఉంటుంది అని చెప్పి మళ్ళీ ఆవిడ యొక్క శాపాన్ని వరంగా మార్చేసింది. కాబట్టి ఇప్పుడు అలాగే ఇప్పుడు నాకు కూడా శాపాన్ని ఇచ్చింది. ఇప్పుడు లక్ష్మీదేవికి ఎటువంటి ప్రాముఖ్యత కలిగిందో అటువంటి ప్రాముఖ్యత నాకు కూడా కలగాలంటే ఏం చేయాలి, మార్గం ఏంటి అని చెప్పి అడిగినప్పుడు సాక్షాత్తు పార్వతీదేవి పార్వతీదేవికి ఆచరించమని చెప్పి పరమేశ్వరుడు చెప్పినటువంటి ఒక వ్రతం ఉంది. అదేంటంటే అనంత తదియా వ్రతము. ఇది ఉత్తమమైనటువంటి వ్రతం. దీన్ని స్త్రీ పురుషులు ఇద్దరు కూడా ఆచరించవచ్చు, ఎవరైనా కూడా చేయవచ్చు. ఇది వైశాఖంలో కానీ, శ్రావణంలో కానీ, మార్గశిర మాసంలో కానీ శుక్ల తదియ రోజున ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఆ రోజు గోపంచితంతో తిలకధారణ చేసి, తెల్ల ఆవాలతో స్నానం చేసి, ఎర్రని పూలు అలాగే ఎర్రని వస్త్రాల్ని కూడా ధరించి ముందుగా పంచగవ్యాలు పంచామృతాలతో ఆ పరమేశ్వరుణ్ణి అభిషేకించి గంధ పుష్పాదులతో పూజించి ఆ తర్వాత ఆ పరమేశ్వరిని ఆవిడ ధవళప్రియ కాబట్టి తెల్లని పుష్పాలు, పేలాలు, ధవళాక్షతలు, తెల్ల నువ్వులు, ధాన్యం, ఉప్పు, బెల్లం, నెయ్యి, పాలు, శర్కర వీరన్నిటితో కూడా ప్రత్యంగ పూజ ఆ పరమేశ్వరికి లలితాదేవికి చేయాలి. ఇలా ఆవిడికి ఆ పూజని చేస్తూ ఆవిడికి ప్రత్యంగ పూజకు ప్రత్యేకమైనటువంటి విధానాన్ని, మంత్రాన్ని కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ నేను వాటిని గురించి ప్రస్తుతించట్లేదు. ఆవిడికి అలాగా ప్రత్యంగ పూజ చేసిన తర్వాత సింధూర కుంకుమలతో చక్కగా స్నానం చేయించి సువాసులందరినీ కూడా పూజించాలి. అలాగే గురువు ఉన్నట్లయితే కనుక గురువును పూజించాలి. ఆ తర్వాత లలితాదేవికి మంత్రజపం వలన కలువులతో అర్చన చేయాలి. వస్త్రాభరణాలతోటి ఆ దేవికి వస్త్రాభరణాలన్నీ కూడా సమర్పించాలి. ఇలా చేసినప్పుడు గురువుగా ఉన్నటువంటి పురుషుడికి ఏదైనా ఒక పొలాన్ని, స్త్రీలైతే కనుక బెల్లము, చెరుకుగడ వీటన్నిటిని కూడా వాళ్ళకి అందజేయాలి. ఏడాది పాటు ఇలా ఈ వ్రతాన్ని చేసిన తర్వాత ఉద్యాపన చేయాలి. ఉద్యాపన చేసేటప్పుడు నాలుగు జంటల్ని పూజించి ఒక బంగారు పద్మాన్ని, ఒక శయ్యను దానంగా ఇవ్వాలి. ఇది ఈ రకంగా ఎవరైతే ఆచరిస్తారో కోటి కల్పముల పాటు, యుగములు కాదు కల్పములు, కోటి కల్పముల పాటు వాళ్ళు శివలోకంలో విహరిస్తారు. అలాగే ఒక ఎవరైనా స్త్రీలు కనుక ఇటువంటి ఉత్తమమైనటువంటి వ్రతాన్ని ఆచరిస్తే కనుక మరుజన్మలో మరుజన్మలో తర్వాత జన్మలో వాళ్ళు ఉత్తమమైనటువంటి పురుషుడిగా కూడా జన్మిస్తారు. అలాగే ఈ విశేషమైనటువంటి వ్రతాన్ని గురించి విన్నా చదివినా దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందుతారు అని చెప్పి సాక్షాత్తు పరమేశ్వరుడు పార్వతీదేవి చెప్పారు. అటువంటి వ్రత విశేషాన్నే నీకు చెప్పానని చెప్పి చెప్తూ మరొక వ్రతాన్ని గురించి చెప్తున్నారు. దీని పేరు రస కళ్యాణీ వ్రతం. ఇది మాఘశుద్ధ తదీనాడు చేయవలసినటువంటిది. ఈ వ్రతాన్ని చేయడానికి నువ్వులు, పాలు, గంధములతో స్నానాన్ని చేసి పుష్యమాసంలో వచ్చేటటువంటి రెండు తదియల వరకు ఏడాది పాటు మాఘమాసం నుండి మళ్ళీ పుష్యమాసంలో వచ్చేటటువంటి రెండు తదియల వరకు ఈ వ్రతాన్ని చేస్తూ చక్కగా మోదకములు, భక్ష్యములు, మధురాన్నాలతోటి బ్రాహ్మణ దంపతులు ఇద్దరిని కూడా తృప్తిపరచాలి. అలాగే తెల్లని వస్త్రాలు, బంగారు కమలము, అక్షతలు, పూలమాలలు, గంధం వారికి దానంగా ఇవ్వాలి. అలాగే పుష్యమాసంలో శర్కర ఒకటి వదిలిపెట్టాలి. మళ్ళీ మాఘమాసం రాగానే పంచదార కలశం మీద బొటన వేలంతా బంగారు గౌరీ ప్రతిమను ఉంచి చక్కగా నాలుగు చేతులు ఉండేలాగా ఆ గౌరీదేవిని స్థాపించి చంద్రుని తెల్లని వస్త్రాలతో ఆయన్ని ఆహ్వానించి పూజించి చక్కగా పూజ పూర్తయిన తర్వాత ఏ బ్రాహ్మణుడికైనా వీటన్నింటినీ కూడా దానం చేసి వాళ్ళ యొక్క ఆశీర్వాదాన్ని పొందాలి. ఇలా ఈ రసకళ్యాణి వ్రతాన్ని చేయటం వల్ల వాళ్ళు పాపాల నుండి విముక్తిని పొందుతారు. వెయ్యి జన్మలైనా కూడా వారికి దుఃఖం అనేటటువంటిది వారికి ఉండదు. అలాగే అగ్నిష్టోమ యాగం చేసినటువంటి ఫలం అలాగే వాళ్ళకి ఈ వ్రతం చేయటం ద్వారా దక్కుతుంది. అంతేకాకుండా పెళ్లి కాకపోయినా, భర్త గతించిన, పాపాత్ములైనా పాపాత్మురాలైనా కూడా ఈ రసకళ్యాణి వ్రతం అనేటటువంటిది ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అలాగే ఈ వ్రతాన్ని గురించి తెలుసుకున్నా, విన్నా, చదువుకున్నా కూడా అటువంటి ఫలితమే కలుగుతుంది అని చెప్తూ తర్వాత ఆషాఢ శుద్ధ తదీనాడు చేయవలసినటువంటి అగ్ర్యానందకరీ వ్రతం అనేటటువంటి మరో వ్రతాన్ని చెప్తూ ఈ వ్రతాన్ని చేయటం వల్ల కూడా భగవంతుని యొక్క అనుగ్రహాన్ని సులభంగా పొందడానికి వీలవుతుంది. ఈ వ్రతాన్ని చేసిన తర్వాత ఉద్యాపనగా నేతి చెంబులు, కమలములు, తిలపాత్రములు, ఆవు కొమ్ములతో పోసినటువంటి నీరు, యవల పిండి వీటన్నిటిని కూడా దానం ఇస్తే రుద్రలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పి ఈ వ్రతాన్ని గురించి తెలియజేస్తున్నారు. ఆ తర్వాత చక్కటి వాక్శుద్ధి, జన వశీకరణ శక్తి, విద్యా నైపుణ్యం, జ్ఞాన సంపద, అలాగే కీర్తి ప్రతిష్టలు, ఆయుర్భాగ్యాలు వీటన్నిటి నుంచి ప్రసాదించేటటువంటి వ్రతాన్ని ఏదైనా చెప్పవలసిందని చెప్పి మళ్ళీ భీష్ముడు కోరగా పులస్త్య బ్రహ్మ చెప్తూ ఉన్నాడు. అటువంటి వ్రతాన్ని నీకు చెప్తూ ఉన్నాను. ఈ వ్రతాన్ని చేయటానికి మాసము, తిథి ఇటువంటివేమీ కూడా చూసుకోక్కర్లేదు. ఒక ఆదివారం నాడు ఒక మంచి ముహూర్తంలో, అంటే రాహుకాలము దుర్ముహూర్తాలు లేనటువంటి సమయంలో సరస్వతీదేవిని స్తవం చేసి బ్రాహ్మణులకి శక్తి కొలది చక్కగా పాయసంతో మాత్రమే విందు చేయాలి. అలాగే శుభ్రధవళ వస్త్రాలు, తెల్లని పూలు, గంధము ఇవన్నీ కూడా గాయత్రి అర్చనలో ఉపయోగించాలి. బ్రహ్మదేవుడు నిన్ను ఎప్పుడు కూడా వదిలిపెట్టకుండా అంటిపెట్టుకుని ఉంటాడు. అలాగే నువ్వు వరదాయనివిగా ఎప్పుడు కూడా మాతో ఉండు. అలా నువ్వు ఉంటే మాకు సకల శాస్త్ర కళా జ్ఞానసిద్ధులన్నీ కూడా లభిస్తాయి అని చెప్పి ఆ తల్లిని వేడుకోవాలి. అలాగే లక్ష్మి, మేధ, ధర, తుష్టి, పుష్టి, గౌరి, మతి, జయం ఈ మూడు ఎనిమిది రూపాల్లో ఉన్నట అంటే నువ్వు అష్టమూర్తుల్లోగా ఉన్నటువంటి నువ్వు మమ్మల్ని ఎల్లవేళ కూడా రక్షించు. అలాగే వీణ, కమండలము, కమలము, తాళపత్ర గ్రంథము ఇవన్నిటినీ ధరించేటటువంటి గాయత్రీదేవిని తెల్లని పూలు, తెల్లని అక్షితలు వీటన్నిటితో కూడా ప్రాతకాలంలోనూ సంధ్యాకాలంలోనూ చక్కగా పూజించి ఆ తర్వాత మౌనవ్రతాన్ని పాటించాలి. ప్రతి పక్షంలో వచ్చేటటువంటి పంచమి రోజున నాలుగు బుట్టల బియ్యము, పాయసము, నేతిపాత్ర, పాలగిన్నె, గోవు, బంగారం వీటన్నిటినీ కూడా గాయత్రీదేవి ప్రీతి కోసం బ్రాహ్మణులకు దానం చేయాలి. పదమూడు నెలల పాటు రాత్రిపూట భోజనం చేయకూడదు. వ్రతం సమాప్తి చేసిన తర్వాత అన్ని తెల్లగా ఉండేటటువంటి పదార్థాలని సంతర్పణలో ఉండే విధంగా భోజనాలు పెట్టి ఆ తర్వాత చంద్రము, పట్టు వస్త్రాలు, దధ్యోదనము, పిండి వంటలు ఇవన్నీ కూడా చేసి దానంగా ఇచ్చి ఆ గాయత్రీదేవిని ప్రార్థిస్తే కనుక ఎవరైతే ఈ సారస్వత వ్రతాన్ని చేస్తారో అటువంటి వారికి నువ్వు అడిగినట్టుగా వాక్సిద్ధి, జనవకిరణ జన వశీకరణ శక్తి, విద్యా నైపుణ్యం, జ్ఞానము, ఆయుర్భాగ్యాలు, కీర్తి ప్రతిష్టలు, వీటన్నిటితో పాటుగా పదివేల కల్పంలో బ్రహ్మలోకంలో ఉండేటటువంటి బ్రహ్మలోకంలో నివాసయోగ్యత కలుగుతుంది. అంత విశిష్టమైనటువంటిది ఈ సారస్వత వ్రతము అనేటటువంటి గాయత్రీదేవి యొక్క వ్రతము. కాబట్టి ఈ సారస్వత వ్రతాన్ని చేయటం ద్వారా సకల సౌఖ్యాలను అనుభవిస్తారు. అంతేకాదు బ్రహ్మలోకాన్ని తమ యొక్క నివాస స్థలంగా చేసుకుని పదివేల కల్పముల పాటు అక్కడ ఉంటారు అని చెప్పి పులస్త్య బ్రహ్మ భీష్ముడు అడిగిన దానికి చెప్తూ ఉన్నారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు, స్వస్తి.